అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో Part-22 విందాం. వరుణ్ భూమిని వారసురాలిగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. సుధాకర్ గారు అంతా వివరంగా చెప్పమని అడిగారు. నాన్న, భూమి వాళ్ళ అమ్మ ఎవరో కాదు, ఆదిత్య మావయ్య లవ్ చేసిన అమ్మాయే అన్నాడు వరుణ్. ఆ మాటకు అందరూ షాక్ అయ్యారు. భూమి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినప్పటి నుంచి తన తల్లి ఎందుకు అలా ఉందో ఇప్పుడు అర్థమైంది సుమిత్ర గారికి. భూమి వాళ్ళ నాన్నగారికి పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే ఆర్టిఫిషియల్ ప్రాసెస్లో ట్రై చేశారు. కరెక్ట్గా అదే టైంకి ప్రభాకర్ మావయ్య తన ఫ్రెండ్ ప్రతిరూపంగా ఒక బిడ్డైనా ఉంటుందన్న ఆలోచనతో మావయ్యను ఒప్పించాడు ఈ ప్రాసెస్కి. ఆదిత్య మావయ్య ముందు ఒప్పుకోకపోయినా తను లవ్ చేసిన అమ్మాయి బాధపడడం చూడలేక ఒప్పుకున్నారు. అలా ఈ భూమి పుట్టింది అన్నాడు వరుణ్. అదంతా విన్న శరత్, నేను ఇదంతా నమ్మను, మీరేదో కట్టుకథ చెప్తున్నారు అన్నాడు శరత్. దాంతో వరుణ్ దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ చూపించాడు. కానీ భవానీ గారు మాత్రం చాలా బాధపడ్డారు. అవన్నీ చూసిన శరత్, ఇవి కూడా మీరు సృష్టించినవే అయ్యుండొచ్చు కదా అన్నారాయన. దాంతో బామ్మగారు, నేను నిరూపిస్తాను అంటూ ఆదిత్య ఫొటోస్ తీసుకొచ్చింది. భూమిలో చాలా వరకు ఆదిత్య పోలికలు కనిపించాయి. అంతేకాదు, భూమికున్న జింజర్ టీ అలవాటు కూడా ఆదిత్య నుంచి వచ్చిందే. వాడు అది తప్ప వేరే ఏదీ తాగడు. అంతేకాదు అంటూ ఇంకో ఫోటో చూపించి ఆదిత్య వీపుపై ఉన్న పుట్టుమచ్చ చూపించింది. భూమిని వెనక్కి తిప్పి భూమి వీపు మీద కూడా ఉన్న సేమ్ అలాంటి మచ్చనే చూపించింది. భూమి కాళ్ళు చేతులు కూడా సేమ్ ఆదిత్య చేతులు కాళ్ళలాగే పొడవుగా ఉంటాయి. ఇవన్నీ చూస్తుంటేనే ఇంతకుముందు బామ్మగారికి తన కొడుకు గుర్తొచ్చేవాడు. ఇప్పుడు ఆ భూమి తన కొడుకు రక్తమని తెలిసి సంతోషపడ్డారు ఆవిడ. ఇంతలో వరుణ్ మాట్లాడుతూ, అంతేకాదు, ఆదిత్య మావయ్య దగ్గర భూమి చిన్నప్పుడు ఫొటోస్, భూమి పుట్టినప్పుడు కడుపులో ఉన్నప్పుడున్న రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి అని చూపించాడు వరుణ్. రాత్రి భూమి దగ్గరకు వెళ్లకుండా ఆదిత్య థింగ్స్ అన్నీ వెతికితే అవి దొరికాయి. ఇంకా దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మకం కుదిరింది. శరత్కి మాత్రం లోపల మండిపోతోంది. భూమిని ఇంటి నుండి దూరం చేయాలని నేను చూస్తుంటే ఇంకా దగ్గరైపోయిందని కోపంతో పిడికిలి బిగించాడు. ఆకాష్ మాత్రం తండ్రినే గమనిస్తున్నాడు, అతని ఆలోచనలను అంచనా వేయడానికి. వెంటనే ఆకాష్, సరే ఇక మేము వెళ్తాం అన్నాడు ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండలేక. కానీ అందరికీ వాళ్ళని చూస్తే బాధేసింది. భూమి వెళ్ళి ఆకాష్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చింది. బావా, ఎంతమంది ఉన్నా నీ తర్వాతే నాకు ఎవరైనా, ఇది గుర్తుపెట్టుకో చాలు అంది భూమి. ఆకాష్ భూమి తలనిమిరి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు.
అతని వెనికే వాళ్ళ అమ్మా నాన్న కూడా వెళ్ళిపోయారు. భూమి తన వారసురాలని పొంగిపోయారు బామ్మగారు. ఆ రోజు రాత్రి వరుణ్ భూమి డిన్నర్ చేసి రూమ్కి వచ్చారు. భూమి వరుణ్ హార్ట్పై పడుకుని thank you so much Varun అంది. వరుణ్ ఏం మాట్లాడకుండా భూమి నుదుటి మీద ముద్దు పెట్టాడు. భూమికి వరుణ్ ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాక చూస్తోంది. ఏమైంది వరుణ్, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది భూమి. నాకు అన్నయ్యని చూస్తే ఏదో డౌట్గా ఉంది, తనలో ఏ ఎక్స్ప్రెషన్ కనిపించడం లేదు, నాకెందుకో ఇదంతా అన్నయ్యకు ఆల్రెడీ తెలుసు అనిపిస్తోంది అన్నాడు వరుణ్. అవును, నాకు అలాగే అనిపించింది. బావ కళ్ళల్లో బాధతో పాటు కోపం కూడా కనిపించింది. అదెందుకో ఎవరి మీద అర్థం కావట్లేదు అంది భూమి. బహుశా ఇదంతా ఎవరు చేశారో అన్నయ్యకి తెలిసేమో అన్నాడు వరుణ్. తెలిస్తే చెప్పొచ్చు కదా అంది భూమి. మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనే చూసుకుందాం అనుకుంటున్నాడేమో అన్నాడు వరుణ్. అయ్యుండొచ్చు అంటూ అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ నిద్రపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఆకాష్ భూమి వాళ్లతో మాట్లాడడం చాలా తగ్గించాడు. ఫోన్ చేసినా కూడా 2-3 మాటలు మాట్లాడి పనుందని చెప్పి పెట్టేస్తున్నాడు. తారతో కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు. తనకి సెట్ అవ్వడానికి కొంచెం టైం కావాలని వీళ్ళు కూడా ఊరుకున్నారు. ఒకరోజు బామ్మ భూమి రూమ్లోకి వచ్చింది. రానానమ్మ, ఏంటి ఇలా వచ్చావు, పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అంది భూమి. కడుపుతో ఉన్నదానివి నువ్వు తిరగడం ఎందుకురా అంటూ భూమి చేతిలో ఒక బాక్స్ పెట్టింది బామ్మ. ఏంటి నానమ్మ ఇది అని అడిగింది భూమి. ఓపెన్ చేసి చూడమ్మా. భూమి తెరిచి చూసింది. దాని నిండా నగలున్నాయి. నాకొద్దు నానమ్మ ఇవన్నీ, ఇవి మీ అమ్మ కోసం నేను ఆదిత్య కలిసి చూసి చేయించినవి, ఇవి నీకే చెందాలి తల్లి, కాదనకు అన్నారు బామ్మ. తల్లి పేరు చెప్పడంతో భూమి కాదనలేక తీసుకుంది. దాంతో బామ్మ సంతోషంగా వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత, నన్ను క్షమించు నానమ్మ, మిమ్మల్ని అందరినీ నా వాళ్ళకి యాక్సెప్ట్ చేయగలను, కానీ ఆదిత్య గారిని మాత్రం నా తండ్రి స్థానంలోకి తీసుకురాలేను, నాన్న అని పిలవలేను. నాకు సంబంధించినంత వరకు నా తండ్రి జయరాం గారు మాత్రమే. ఇలాంటి ఒక బంధాన్ని ఎవరూ కావాలనుకోరు నానమ్మ, నా మనస్ఫూర్తిగా నేను అంగీకరించలేని బంధమే ఇది అనుకుంది తన మనసులో. ఆ రోజు రాత్రి వరుణ్ ఇంటికి వచ్చేసరికి భూమి అందంగా రెడీ అయింది. వరుణ్ ఫేవరెట్ హాఫ్ శారీలో. చాలామందికి శారీ పిచ్చి ఉంటుంది, కానీ మా ఆయనకి హాఫ్ శారీ పిచ్చేంటో అనుకుని నవ్వుకుంటూ సిగ్గుపడుతోంది. అద్దంలో తను తాను చూసుకుంటోంది. కొంచెం బొద్దుగా అయి బుగ్గలొచ్చి ప్రెగ్నెన్సీతో వచ్చిన కళ వల్ల ముఖం మొత్తం వెలిగిపోతుంది. అప్పుడే లోపలికొచ్చిన వరుణ్ భూమిని అలా చూస్తూ ఉండిపోయాడు. వరుణ్, ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం అంది భూమి. సరే అని వరుణ్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. భూమి బాల్కనీలో క్యాండిల్ లైట్స్ డిన్నర్ అరేంజ్ చేసింది. వరుణ్ భూమిపై నుంచి చూపు తిప్పుకోలేక తను తను కంట్రోల్ చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు.
వరుణ్ అవస్థలు చూసి భూమి నవ్వుకుంటోంది. ఎలాగోలా అతి కష్టం మీద 2 ముద్దలు తిన్నాడు వరుణ్. కాసేపు భూమితో వాకింగ్ చేయించి బెడ్పై వాలాడు భూమితో పాటు. బుచ్చి, డెలివరీ అయ్యే వరకు ఇలా రెడీ అవ్వద్దురా, చాలా కష్టంగా ఉంది అన్నాడు భూమిని గుండెలపై పడుకోబెట్టుకుని వరుణ్. అలా కష్టపడాల్సిన అవసరం లేదు శ్రీవారు, వేరేలా కూడా కష్టపడొచ్చు అంది భూమి. అంటే అన్నాడు అర్థం కాక వరుణ్. ఈరోజు డాక్టర్తో వీడియో కన్సల్టేషన్ తీసుకున్నాను, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు అంది భూమి. ఎందుకురా అన్నాడు అయోమయంగా వరుణ్. ముద్దపప్పు ముద్దపప్పు అని తలపైకెత్తి వరుణ్ లిప్స్పై చిన్న బయటిచ్చింది భూమి. బుచ్చి, అలా రెచ్చగొట్టకే, కష్టంగా ఉంది కంట్రోల్ చేసుకోవడం అన్నాడు వరుణ్. ఆ కష్టం పడద్దని చెప్తోంది, అర్థం చేసుకో అంది భూమి. కాసేపు ఆలోచించాక అర్థమైంది వరుణ్కి. అంతే, ఫేస్ 1000 వోల్ట్స్ బల్బుల్లా వెలిగిపోయింది. అమాంతం భూమిని గట్టిగా హగ్ చేసుకుని లిప్లాక్ చేసేశాడు. భూమి అతడి సంతోషాన్ని అతడి కళ్ళల్లో చూస్తూ అతనికి సహకరించింది. భూమికి ఊపిరి తీసుకోవడం కష్టం కావడంతో వదిలేశాడు. భూమి తలలో మల్లెలు మత్తెక్కిస్తుంటే మెల్లగా ఆమె నడుమును ప్రెస్ చేశాడు. నాభిపై ముద్దు పెట్టాడు. ఆమె నవ్వు అతనిలో ఇంకాస్త మైకాన్ని పెంచి ఆమెను ఆక్రమించుకున్నాడు, కడుపులో బేబీకి ఇబ్బంది కలగకుండా. చాలా కాలం తర్వాత సంతోషంగా ఒకరిలో ఒకరు కలిసిపోయారు. భూమి ఆ ఇంటి వారసురాలని అందరూ నమ్మారు. ఆకాష్ మాత్రం వీళ్ళకి దూరంగా ఉంటున్నాడు. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ మెలకువ వచ్చింది వరుణ్కి. భూమి ఇంకా నిద్రపోతూనే ఉంది. నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చి అక్కడి నుంచి బయటకు చూస్తున్నాడు వరుణ్. కొంత దూరంలో ఆకాష్ కార్ కనిపించింది. ఇదేంటి అన్నయ్య కారు ఇక్కడుంది అని ఆకాష్కి ఫోన్ చేశాడు వరుణ్. ఆకాష్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అన్నయ్య, నీ కారేంటి ఇక్కడుంది అని అడిగాడు వరుణ్. ఓహ్, చూసేశాడా అనుకుని తారను చూడాలనిపించి వచ్చాను, కానీ తను నిద్రపోతూ ఉంటుంది కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అబద్ధం చెప్పాడు ఆకాష్. బయటెందుకు అన్నయ్య, లోపలికి రా అన్నాడు వరుణ్. వద్దులే, నాకు ఇక్కడే బాగుంది, ఉంటాను అని కాల్ కట్ చేశాడు ఆకాష్. ఈ మధ్య అన్నయ్య విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు, ఏమైంది తనకి అనుకుంటున్నాడు వరుణ్. కానీ నిజానికి ఆకాష్ ప్రతిరోజు అక్కడే ఉంటున్నాడు. శరత్ను అనుక్షణం గమనిస్తూ భూమికి కాపలాగా ఉంటున్నాడు. త్వరలో శరత్ చేసిన నేరాలన్నీ ప్రూవ్ చేసి జైలుకు పంపించి భూమి వాళ్ళని ప్రశాంతంగా ఉంచాలని. ఆకాష్ అనుక్షణం అడ్డుగా ఉండడంతో శరత్ ఏ ప్లాన్ చేయలేకపోతున్నాడు. తారా వరుణ్కి కూడా ఆకాష్ ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేయించాడు వాళ్ళకి తెలియకుండా.
ఒకరోజు శరత్ భవానీ భవానీ అని గట్టిగా అరిచాడు. ఏంటండి అని అడిగారు భవానీ. నీకు అసలు బుద్ధుందా అని అడిగారు శరత్. నేనేం చేశానండి ఇప్పుడు? భూమిని అంత ప్రేమగా పెంచావు, ఇప్పుడు నీ అన్నయ్య వల్ల పుట్టలేదని ఆ ప్రేమ మొత్తం పోయిందా దాని మీద అన్నాడు కోపంగా. అదేంటండి అలా అంటారు, అదంటే నాకు ఎంత ఇష్టమో మీకు మాత్రం తెలియదా అని అడిగారు భవానీ. మరి తను అచ్చటా ముచ్చటా చూసే పని లేదా? అబ్బా చెప్పేదేదో సరిగా చెప్పండి. భూమికి 9వ నెల కూడా వచ్చేసింది, తనకి శ్రీమంతం చేసే ఆలోచనైనా చేసావా లేదా? అవునండి, ఆ విషయమే మర్చిపోయాను. అమ్మ వాళ్ళతో మాట్లాడి పంతులు గారితో ముహూర్తం పెట్టిస్తాను. నేను ఆల్రెడీ పంతులు గారితో మాట్లాడాను, వారం రోజుల తర్వాత చేయమన్నారు. నువ్వు వాళ్ళతో మాట్లాడితే ఏర్పాట్లు మొదలు పెడదాం. సరే అండి అని సుమిత్ర గారికి ఫోన్ చేయడానికి వెళ్ళింది. నాకు తెలిసే నువ్వు ఇలాగే అంటావని అందుకే ప్లాన్ వేశాను. నేను ఎంత మంచిగా ఉండాలని ట్రై చేసినా కుదిరేలా లేదు. మళ్ళీ నాలోని రాక్షసుడు నిద్రలేవాల్సిందే. ఆస్తి ఇలా దక్కకపోతే ఆ వరుణ్ణి చంపేస్తే ఆస్తి మొత్తం ఆర్ఫనేజ్కి వెళ్తుంది. దానికి కూడా ఇన్ఛార్జ్ నేనే కదా. మెల్లిగా ఆ డబ్బంతా దారులు మళ్లించి తెచ్చుకోవచ్చు. దాంతోపాటు ఆదిత్య ఆస్తి, వరుణ్ ఆస్తి అన్నీ భూమికి వస్తాయి. ఆ తర్వాత ఎలాగో అలా తారడ్డు తప్పించి ఆకాష్నిచ్చి భూమికి పెళ్లి చేస్తే అది కూడా మాదే అవుతుంది. నా కొడుక మహాసామ్రాజ్యానికి అధిపతి అవుతాడు. తార ఇదొకటి నా ప్రాణానికి. అప్పుడు దాని బాబు, ఇప్పుడు ఇది నా కళ్ళకడ్డంగా వచ్చారు. ఆ రోజే దాన్ని లేపేసి అజయ్ గడి ఖాతాలో వేసేద్దామంటే కొంచెంలో మిస్ అయింది. అప్పుడు మిస్ అయితే ఈసారి కరెక్ట్గా ప్లాన్ చేసి దాన్ని కూడా దాని అమ్మబాబుల దగ్గరికి పంపిస్తే సరిపోతుంది అనుకుని ఈ ఫంక్షన్లో వరుణ్ణి ఎలా అయినా లేపేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక్కడ భవానీ సుమిత్రకు ఫోన్ చేసింది. చెప్పక్క ఎలా ఉన్నారు అని అడిగారు సుమిత్ర. మేం బాగున్నాం, భూమి మీరు అందరూ ఎలా ఉన్నారు అని అడిగారు భవానీ. అందరూ బాగున్నారు. ఇన్ని రోజులైనా నీ మేనకోడలను చూడ్డానికి కూడా రావాలనిపించట్లేదా మీకు అంది అలిగినట్లుగా సుమిత్ర. అదేం లేదు సుమిత్ర, వీళ్ళిద్దరూ ఆఫీస్ అని బిజీగా ఉంటున్నారు, అందుకే కుదరట్లేదు. మాటలు మాత్రం బాగా చెప్తారక్క మీరు. నిజం సుమిత్ర, అది వదిలే కానీ భూమికి శ్రీమంతం చేయాలి కదా, మేం చెయ్యొచ్చా అని అడిగింది అనుమానంగా. భవానీ ఎందుకలా అడిగిందో సుమిత్రకు అర్థమై, అక్క భూమికి మీ తర్వాతే మేమైనా ఎవరైనా, అధికారం మీకే ఉందక్క, శ్రీమంతం మీరే చేయాలి అన్నారు సుమిత్ర. ఆ మాటలకి భవానీ చాలా సంతోషించింది. చాలా సంతోషం సుమిత్ర, ఒక వారంలో ముహూర్తం ఉంది, పంతులు గారితో కూడా మాట్లాడేశాం, ఆ ఏర్పాట్లన్నీ మేమే చూసుకుంటాం, మీరు టైంకి వస్తే చాలు అన్నారు భవానీ. సరే అక్క అంటూ కాసేపు మాట్లాడి పెట్టేశారు.
భూమి శ్రీమంతం ఫంక్షన్ బయట ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేశారు. ఫంక్షన్ పనులన్నీ ఆకాష్ దగ్గరుండి చూసుకుంటున్నాడు. మళ్ళీ శరత్ ఎటువైపు నుంచి ఏ హాని తలపెడతాడో భూమికని. శ్రీమంతం రోజు పెరిగిన బేబీ బంప్తో శారీ కట్టుకోవడం కుదరక అది కూడా పట్టు శారీ కావడంతో కుస్తీలు పడుతోంది భూమి. అప్పుడే భూమి కోసం జ్యూస్ తీసుకుని రూమ్లోకి వచ్చాడు వరుణ్. భూమి అవస్థ చూసి నవ్వుకుని ముందు జ్యూస్ తాగరా అని తాగించాడు. వరుణ్, ఈసారి నా వల్ల కావట్లేదు, అత్తయ్యను కానీ నానమ్మను కానీ పిలవ్వా అని అడిగింది భూమి. వాళ్ళిద్దరేనా, తారను కూడా పిలవనా అన్నాడు కొంచెం వెటకారంగా వరుణ్. ఆ మాటకి భూమి చిరుకోపంతో చూసింది. మరి నీకు సేవలు చేసే నీ మొగుడిని ఎదురుగా పెట్టుకుని వాళ్ళని పిలవమంటావు అన్నాడు వరుణ్. నీకు శారీ కట్టడం కూడా వచ్చా అని అడిగింది భూమి. ఏ విప్పడం ఒక్కటే వచ్చనుకున్నావా అన్నాడు కొంటెగా వరుణ్. నీ రొమాన్స్కి ఇప్పుడు టైం కాదు కానీ నిజంగా వచ్చా నీకు అని అడిగింది భూమి. అవును, ఈరోజు నేనే నిన్ను రెడీ చేస్తాను అంటూ భూమి శారీ తీసుకుని కట్టాడు. లైట్ జ్యువెలరీ పెట్టి అందంగా రెడీ చేసి బేబీని కిస్ చేశాడు. బేబీ యాజ్ యూజువల్గా కిక్ ఇచ్చేశాడు హ్యాపీనెస్ తెలుపుతూ. ఆ తర్వాత భూమిని నుదుటి మీద ముద్దు పెట్టి తన సంతోషాన్ని చూపించాడు వరుణ్. Thank you రా, thank you so much for coming into my life అంటూ. ఆ మాటకి భూమి సంతోషంగా హక్ చేసుకుంది వరుణ్ణి. మరి శ్రీమంతం పేరుతో శరత్ ఏం ప్లాన్ చేశాడు? ఈ విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.